సరే, నేను అవి కూడా ఎంత స్ట్రెంత్ అన్నారు కదా, 50 స్ట్రెంత్ 50 50 60 చెయ్యి. అనేది మౌనిక నేను మేము కాదనుకుంటే తక్కువ స్ట్రక్చర్ లేకపోతే మా గవర్నమెంట్ లేదు, మీరు వచ్చి ఖాళీ గోడలకు చదువు చెప్పినట్టు ఉంటుంది. రేపు పిల్లల్ని గ్రామస్తులు అంటే మీ గవర్నమెంట్ పంపించండి, పిల్లలు ఉన్నతంగా చదువు టీచర్ వాళ్ళు పంపిస్తేనే కదా ఏమైనా చేసేది. మీ చిన్న చిన్న ఎవరు చదివించండి, మీకు అండగా ఉంటుంది. మీకు ఈ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఏమైనా తక్లీఫ్ ఉంటే మేమున్నాం సిద్ధంగా, మేము పనిచేయడానికి సిద్ధంగా. ఈ మౌనిక కానీ వచ్చి ఒక్క అన్న ఈ స్కూల్ కావాలంటే 24 అవర్స్లో పంపిస్తున్నాం, 24 గంటలలో, 24 గంటలలో ఇక్కడ పంపించడం జరిగింది. ఏ పని కూడా ఈ జనగామలో ఏ పని కూడా ఆగదు, ప్రతి పని వెంటనే జరిగిపోతుంది. ముఖ్యంగా హెల్త్ ఎడ్యుకేషన్ కోసం, హెల్త్ ఎడ్యుకేషన్ కోసం ఈ ప్రజలకు ఏం అవసరాలున్నా రండి, ప్రధాన చెప్పండి, ద్వారా అంత పనులు చేసి పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మేము 60 మంది చేస్తా ఉంటుంది. మీరు ప్రైవేట్ స్కూళ్ళలో చదివిపించి, మీరు బస్సులు ఎక్కించి, వ్యాన్ ఎక్కించి చెప్పాను, మర్యాదగా చేసుకోవాలి. నీ పిల్లల అదేందే ఇక్కడ మీ పిల్లల కోసమే టీచర్ల జీతాలు, మీ పిల్లల కోసమే మాకు జీతాలు, మీ పిల్లల కోసమే ఫండ్, మీరు కట్టేటువంటి ట్యాక్సుల ద్వారానే ఇవన్నీ తెస్తున్నాం, ఇవన్నీ తెస్తున్నాం మీరు కట్టే ట్యాక్సుల ద్వారానే. సరే, ఇలా
ఇవి కాదు,
ఇవి సొంతంగా ఇప్పించినే అయినప్పటికీ కూడా మేము ఏదైతే చేస్తా ఉన్నామో అదంతా మీకోసం చేసే పనే. మీరు సహకరించాలి. ప్రభుత్వ బడులను బాగు చేసే బాధ్యత మాది, చేపించుకోవాల్సిన బాధ్యత మీది. ఒక్క అనా పైస లేకుండా ప్రభుత్వ పుస్తకాలు అన్ని ఇక్కడ ఎవరన్నా ప్రతాప గవర్నమెంట్ స్కూల్లో చదివిన, నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదివినా, అందరం గవర్నమెంట్ స్కూల్లోనే చదివినాం. కాబట్టి గవర్నమెంట్ స్కూల్ని డెవలప్ చేసుకునే బాధ్యత మన అందరి మీద ఉంది. మీరందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ బడిలో మీ పిల్లల్ని నింపండి. ఈ బడిలో సౌకర్యాలను మేము నింపుతాము, మాది బాధ్యత. మీకు హెచ్ఎం గారు మీకున్న సమస్యలు చెప్పండి. ఏమున్నాయి ఇంకా ఏమన్నా సమస్యలు ఉంటే చెప్పండి.
సార్, నేను కొత్తగా ట్రాన్స్ఫర్లో వచ్చినాను.
ట్రాన్స్ఫర్లో వచ్చారు,
అవునా, సరైన అవగాహన లేదు సార్.
ఇక్కడ అవగాహన ఉన్న వారికి
స్కూల్కి కాంపౌండ్ వాళ్ళు కావాలి సార్. హై స్కూల్ అంటే కాంపౌండ్ వాళ్ళు కావాలి సార్, కావాలి.
కాంపౌండ్ వాళ్ళు కావాలి.
పక్కకే హై స్కూల్ ఉంది, సేమ్ ప్రెమిసెస్లో ఉంది. కాంపౌండ్ వాళ్ళు కావాలి సార్. ఒకటి వాటర్ ఫెసిలిటీ ఒకటి. ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల అవుతుంది, ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది. అమ్మ ఒక కాంపౌండ్ వాళ్ళు అయితే మెయిన్ ఇంపార్టెంట్ సార్.
బోర్ ఉందా?
బోరు ఉంది సార్, బోర్ ఉంది, బోర్ ఉంది.
బోర్ ఉంది.
బోర్ ఉంది సార్.
ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాలలో అవుతుంది సార్, అది వర్క్ నడుస్తుంది.
కాంపౌండ్ వాల్ ఒక్కటి మీకు కావాల్సింది.
కాంపౌండ్ వాళ్ళు బాగా కావాల్సింది సార్.
ఎంత ఉంటుంది?
దాదాపు చుట్టూ హై స్కూల్ చుట్టూ ఒక దాదాపు 400 మీటర్స్ ఉంటుంది సార్.
400 మీటర్స్ ఉంటుంది.
కలిపే
ఇదంతా కలిపి
అంటే ఇది ఆల్రెడీ వీళ్ళకు ఉన్నది సార్, ప్రైమరీ స్కూల్కి ఉంది.
ఇది ఆల్రెడీ ఉంది సార్.
ఇది అది ఒకటే కేంద్రం కదా, ఒకటే ప్రిమిసెస్ లో ఉంది.
ఒకటే సార్, సేమ్ ప్రిన్సెస్లో ఉంది.
దాని estimation చేయించి ఒకసారి అన్న కలవండి, అన్న నా దగ్గర పంపిస్తాడు, నేను ఆ కార్యక్రమం చేసి పెడతా.
Okay okay sir, okay okay okay.
Sir.
Water plant ఎక్కడ? అక్కడిక్కడ కలిపి ఒకటే పెట్టాలి.
అంతే అంతే
డ్రింకింగ్ వాటర్ ఇంట్లో 100 మంది నేనే ఇస్తా, ఓకేనా?
సార్, మాది సార్.
100 మంది పిల్లల్ని చేయరు ఇంట్లో.
ఉంటుంది సార్.
ఇగో చలో ఇమీడియట్ గా ప్రతాప్ అన్నకు thank you చెప్పండి.
సార్, చప్పట్లు సార్.
ఇమ్మీడియట్ గా మీకు వాటర్ ప్లాంట్ శాంక్షన్ అయింది మీ స్కూళ్ళకి, అన్న ఇచ్చేస్తుండు.
మాట్లాడు.
అన్న సొంత డబ్బులతో ఇస్తా ఉండు ప్రతాప్ అన్న. ప్రతాప్ అన్న సొంత డబ్బులతోని పిల్లలకు మంచి స్వచ్ఛమైన తాగునీరు అందించడం కోసం వాటర్ ప్లాంట్ పెడతా ఉన్నాడు. ఇక కాంపౌండ్ వాళ్ళ బాధ్యత కూడా మేము తీసుకుంటా ఉన్నాం. కాంపౌండ్ ఇక్కడ ఈ స్కూల్లో స్ట్రెంత్ తగ్గినా పిల్లలు డ్రాప్ అవుట్ అయినా మీదే బాధ్యత. మేము అన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికిప్పుడు మీకు వాటర్ ప్లాంట్ రెడీగా అయిపోయింది, ఓకేనా? మిగతా ఎస్టిమేషన్ వచ్చిన తర్వాత మిగతా చూస్తాం, ఓకేనా?
మాట్లాడు మాట్లాడు.
అన్న, మీరు మా గ్రామం రావడం చాలా సంతోషం. నేను గత ఒక 6 years back 10 years ఇక్కడ పనిచేసిన అన్న. పనిచేసి మళ్ళీ ఇదే గ్రామానికి ప్రమోషన్ మీద కావాలని చెప్పి మన మిత్రులు, సోదరులు, బంధువులందరి తరఫున మళ్ళీ వచ్చిన. ఏం లేదన్న, చిన్న పని ఏంటంటే పిల్లలు మా దగ్గర ఒక 100 మంది ఉన్నారన్న హై స్కూల్లో. వాళ్ళకు ఒక lower T shirt sports uniform ఉండేది ఉంటే బాగుంటుందని చెప్పి ఆలోచన. తమ్ముని మొన్న చెప్తే ఇవి అయినాయి కదన్న, తర్వాత చూద్దాం అన్నాడు. అదేమన్నా ఆలోచన ఉంటే చేయండి అన్న. ఒక 32,000లో మనకు వచ్చేస్తుంది. వెనకనేమో స్కూల్ పేరు వస్తుంది, ముందటేమో డోనర్ వాళ్ళ పేరు వచ్చేస్తుంది అన్న. అది ఒక 32 మెంబర్స్ అన్న.
ఏం చెప్తా ఉన్నా అంటే ఇప్పుడు ఈ వానలు నువ్వేం ఆడిపియవు కానీ నేను చెప్పేది ఈ వానాకాలం అయిపోయినాక చెప్తా,
లేదు, స్కూల్ యూనిఫామ్ అది.
అయిపోయినాక చేద్దాం. ఫస్ట్ అయితే మినిమం బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్
అది వాటర్ మనకు మెయిన్గా ఏంటంటే వాటర్ ఒకటి, తర్వాత కాంపౌండ్ వాల్ అంతే అన్న.
వాటర్ది అన్న చెప్పిండు.
మీకు పంపిస్తాను నేను వచ్చి. ఓకే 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 అన్న, తప్పకుండా చేద్దాం అన్న.
స్కూళ్ళ విషయంలో, హెల్త్ విషయంలో మీరు ఎన్నైనా డిమాండ్ చేయొచ్చు మమ్మల్ని.
ఓకే, చేసేద్దాం. ఓకే.
ఓకే, లేదు లేదు, ఇక స్వచ్ఛమైన నీరు అతి త్వరలోనే అంతది. ఫిల్టర్, వాటర్ ఫిల్టరే పెట్టిస్తుండు ప్రతాప్ అన్న మీ స్కూల్ పిల్లల కోసం. వాటర్ వచ్చింది, బెంచీలు వచ్చినాయి, రేపు పొద్దుగాల కాంపౌండ్ వాళ్ళు వస్తుంది, అన్న వస్తుంది. మీరు పిల్లల్ని తోలుడే ఆలస్యం. ఇక వీడికైనా ప్రైవేట్ స్కూల్కి పంపే తల్లిదండ్రులు వచ్చి మాట్లాడనీకి లేదు. ఇక ఏం చెప్తా ఉన్నా, ప్రైవేట్ స్కూల్కి తోలే తల్లిదండ్రులు వచ్చి మాట్లాడనీకి లేదు. మంచి స్టాఫ్ కూడా అందుబాటులో ఉన్నారు కాబట్టి మీ పిల్లల్ని తోలీరి, సరేనా? ఇప్పుడు ఇగో ఇక్కడ బెంచీలు వచ్చినాయి, వాటర్ ఫిల్టర్ వచ్చింది, రేపు పొద్దుగాల కాంపౌండ్ వాళ్ళు కూడా వస్తుంది. ఈ ఊర్లో సరే ఎన్నికల వాతావరణంలో కొంత మీరు అటో ఇటో మొగ్గు చూపినట్టున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రతాపన్న ఏది మనసులో పెట్టుకునే మనిషి కాదు. ఈ బిడ్డలు కూడా నా బిడ్డలని ఇలా వచ్చి ఇలా మీకు వాటర్ ఫిల్టర్ శాంక్షన్ చేసి పోతా ఉన్నాడు అన్న. త్వరలోనే మీ బిడ్డలందరికి మంచి, ఓకేనా? ధన్యవాదాలు చెప్పురు సార్ ప్రతాప్ అన్నకి. Thank you.